ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 3వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ అమావాస్య భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:34 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 413. ఈరోజు 413వ రోజు 413వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. భూకైలాస్ సినిమా కోసం పి సుశీలమ్మ గారు గానం చేసిన ఈ చక్కని భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. హోయ్! ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంటే ఎరుగవేరా. ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంటే ఎరుగవేరా. అంతలోనే మానవ ఇంత మారు పేలరా, ఐశ్వర్య దాస్యము చూడనేలా. అంతలోనే మానవ ఇంత మారు పేలరా, ఐశ్వర్య దాస్యము మానుకోరా. ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంటే ఎరుగవేరా. అంతలోనే మానవ ఎంత మారు పేలరా, ఐశ్వర్య దాస్యము మానుకోరా. హోయ్! అరచేత కైలాస మరియనేంటో, ఇహ సౌఖ్యాలు మనసారా చూడనేంతో. అరచేత కైలాస మరయనెంతో, ఇహ సౌఖ్యాలు మనసారా చూడనెంతో. ధరయల్లా ఏలగా ఆశలేలా, ధరయల్లా ఏలగా ఆశలేల, యమ కింకరులు కాచుకుంట కానవేరా. ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంటే ఎరుగవేరా. ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంటే ఎరుగవేరా. హై బుర్ర హై హై.
అత్యాస మానవుని శత్రువంట, త్యాగ జీవనమే తీరిపోని మిత్రమంట. అత్యాస మానవుని శత్రువంట, త్యాగ జీవనమే తీరిపోని మిత్రమంట. శరణన్న కనిపించు దేవుడంట, శరణన్న కనిపించు దేవుడంట. తన కింకరుల చేత కాచునంట, తన కింకరుల చేతితో కాచునంట. ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంటే ఎరుగవేరా. అంతలోనే మానవ ఇంత మారు పేలరా, ఐశ్వర్య దాస్యము మానుకోరా. ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంటే ఎరుగవేరా. హై ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సెలవు, నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.